హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు అయితే భిన్నంగా ఉన్నాయి. వరుసగా ఒక పక్క భారీ వర్షాలు, తుఫాన్లు ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు వేడి ఉక్కపోత మొదలైంది. కాగా ఇప్పుడు మరోసారి వర్షాలపైన విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం నుంచి ఉత్తర కేరళ వరకు ఏర్పడిన ద్రోణి ప్రభావంతో పలు ప్రాంతాల్లో మళ్లీ వర్షాలు అయితే కురవబోతున్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో యొక్క ప్రభావం ఉంటుంది ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు మరోసారి వాతావరణ పరిస్థితులు అయితే మారబోతున్నాయి. ఈ ద్రోణి ప్రభావం కారణంగా రాష్ట్రంలోని 9 జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ముఖ్యంగా కృష్ణా, ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాతో పాటు అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు హెచ్చరించారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం నుంచి ఉత్తర కేరళ, తమిళనాడు వరకు కూడా ఈ యొక్క ద్రోణి అయితే కూడా కొనసాగుతుంది. నిన్న ఏపీలో పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురిశాయి. మరో పక్క అటు తెలంగాణలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. క్యుములోనింబస్ మేఘాలు అలుముకోగా వీటి ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో రానున్న 2 రోజుల పాటు కూడా మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. హైదరాబాద్ ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. ఇక ద్రోణి ప్రభావం కారణంగా గత 2 రోజుల నుంచి చూస్తే కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక ప్రకాశం జిల్లా బీచర్లపల్లిలో 65.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా సత్యసాయి జిల్లా గండ్లపేటలో 45 మిల్లీమీటర్లు వర్షపాతం అయితే నమోదైంది. ఇంకా ముఖ్యంగా రానున్న 3 రోజుల పాటు వర్షాలు పడే సమయంలో అయితే కనుక ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వస్తున్నప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెట్ల వద్దకు వెళ్ళొద్దని సూచించారు. అదేవిధంగా ఆరు బయట పనిచేసే వ్యవసాయ శ్రామికులు ఎవరైతే ఉంటారో వారు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారు. ఎందుకంటే పిడుగులు పడే అవకాశం ఉండడం వల్ల గత కొద్ది నెలల క్రితం కూడా కేవలం పిడుగులు పడడం ద్వారానే అనేక మంది అయితే మరణించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. It's తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.